హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma చెప్పిన మాట. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో ఇలా పునుగులు వేసుకోండి. క్రిప్సీగా లోపల గుల్లగా భలే టేస్టీగా ఉంటాయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా సులువు. అప్పటికప్పుడు పిండిని కలుపుకొని ఈ బొండాలు అనేవి వేసుకోవచ్చు. ఉదయం టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్కైనా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. అదే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వని వేసుకుని పులిచిన పెరుగుని ఒక పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఈ పెరుగు ఈ పిండిలో బాగా కలిసే విధంగా ముందు ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అనేది వేయకుండా కలుపుకోవాలి. ఈ పెరుగు ఇందులో బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బొండాల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకుని ఇంకొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సులువు అండి. ఎక్కువ సమయం ఏం పట్టదు, చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ఉదయాన్నే టిఫిన్ ఏం లేకపోయినా అప్పటికప్పుడు ఇలా పిండిని కలుపుకొని ఈ బొండాలు వేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కన పెంచుకుందాం. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా కట్ చేసుకుని వేసుకుంటే మనకి గింజలు అనేవి పేలకుండా ఉంటాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో వేరుశనగ పిక్కల్ని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ పిక్కల్ని బాగా వే దోరగా వేపుకోవాలి. పిక్కలు సరిగా వేగకపోతే పచ్చి పచ్చిగా చట్నీ టేస్టీగా ఉండదండి. ఇలా పిక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక గుప్పెడు గుల్ల శనగపప్పు వేసుకుని దీన్ని కూడా కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి దోరగా వేపుకుంటే చట్నీ కమ్మగా ఉంటుంది. చూడండి, పిక్కలు అనేవి వేగాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన పిక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. చట్నీ చేయడం చాలా సులువు అండి, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పునుగులకి పిక్కల చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో చిన్న చింతపిక్క వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి.
ఇలా రుబ్బిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని దీనికి సపరేట్గా మళ్ళీ పోపు వేయనవసరం లేదండి. పోపు వేయకుండానే ఇలానే తినేయచ్చు, బాగుంటుంది. మా ఇంట్లో అయితే పోపు వేస్తే అంతగా ఇష్టపడరు కాబట్టి వేయటం లేదు. ఇప్పుడు నానిన పిండిలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక పచ్చిమిర్చిని కూడా చిన్నగా తురుముకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. పునుగులు బాగా పొంగుతూ క్రిప్సీగా వస్తాయి. ఈ వంట సోడా ఇందులో బాగా కలిసే వరకు ఈ పిండిని కొంచెం బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండిని బాగా లూ ఇలా కలపడం వల్ల పిండి బాగా లూజ్ అవుతుంది. కొంచెం గట్టిపడిందండి. నానిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకుని ఇలా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. బొండాల పిండి కన్నా కొద్దిగా లూజ్గా ఉండాలి. అప్పుడే ఈ గోధుమ పిండి బొండాలు బాగా పొంగుతూ క్రిప్సీగా వస్తాయి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ పునుగులను వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా ఇందులో వేసుకోవాలి. వీటికి తోకలు వస్తేనే ఈ పునుగులు బాగుంటాయండి. క్రిప్సీగా ఆ తోకలన్నీ కూడా బాగా వేగి క్రిప్సీగా క్రంచీగా భలే ఉంటాయి ఈ పునుగులకి. మరీ రౌండ్గా వే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలాగా ఆయిల్లో ఎన్ని అయితే బొండాలు పడతాయో అన్ని పునుగులు వేసుకుని అటు ఇటు వేపుకుంటూ ఎర్రగా క్రిప్సీగా అయ్యే వరకు వేపుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. టిఫిన్ ఏమీ లేనప్పుడు హడావిడి పడకుండా ఇలాగ కప్పు గోధుమ పిండితో పునుగులు వేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చెప్పానని కాదు, ఒకసారి ట్రై చేయండి. ఈ పునుగులన్నీ తీసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా ఇలాగే చిన్న చిన్న బొండాల్లాగా వేసుకుని వేపుకోవాలి. ఇవి చిన్నగా వేసుకుంటేనే బాగుంటాయండి. మరీ పెద్దగా వేసుకున్న అంత బాగోవు. ఇలా చిన్న చిన్న పునుగులు ఇలాగా ఎర్రగా కొంచెం ప పక్కన తోకల్లా వస్తున్నాయి కదా, అవి క్రంచీగా వేగి టేస్టీగా భలే ఉంటాయి. ఈ విధంగా అన్ని పిండి అంతటిని కూడా వేసుకుని ఇలా ఎర్రగా వేపుకుని తీసుకోవాలి. అంతేనండి, చాలా సులువు. అప్పటికప్పుడు కంగారు ఏం పడకుండా ఇలా వేసుకోవచ్చండి. ఉదయం టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్కైనా చాలా బాగుంటుంది ఈ గోధుమ పిండి పునుగులు. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, లోపల సాఫ్ట్గా బయట క్రిప్సీగా భలే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you.